గ్రూపులో ఉన్న ప్రతి బిడ్డ, వారి కుటుంబ సభ్యులు చేసిన ప్రతి అపరాధ దోష పాపములను దయతో క్షమించండి. మీ రక్తంతో కడగండి, పరిశుద్ధపరచండి ఆయన. ఎవరెవరు ఏ అనారోగ్యంతో ఉన్నారో ఆ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. పేరు పేరున కాచి కాపాడండి, లేవనెత్తండి అయ్యా. మీరే మహిమ పొందండి నాయన. నేను, నా భర్త, నా బిడ్డలు చేసిన ప్రతి అపరాధ దోష పాపం దయతో క్షమించండి. మీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచండి, దీవించండి, ఆశీర్వదించండి నాయన. ఏ ఒక్కరిని విడిచిపెట్టే దేవుడు కాదు నాయన. మమ్మల్ని అందరినీ మీ రెక్కల కింద భద్రపరచండి. పరిశుద్ధాత్మ దేవుడా, మీరు మా మధ్యకు రండి నాయన. మీ వెలుగుతో, మీ మహిమతో మమ్మల్ని నింపండి. ఇద్దరు బిడ్డలు నాయన నీ వాక్యాన్ని ప్రకటించబోతుండగా ఆ ఇద్దరు బిడ్డలు మీరు స్వాధీనపరచుకొని మీరే మహిమ పొందండి. మీ చిత్తం ఏమైందో మా పట్ల మాకు తెలియచేయండి. వినగల చెవులు, గ్రహించుకునే మనసు మాకు దయచేయండి. వాక్యాన్ని విని వాక్యానుసారంగా మా జీవితాలు సరిచేసుకోవడానికి సహాయం దయచేయండి. నీ కృప వెంబడి కృప మాకు దయచేయండి. యేసయ్యానికే వందనాలు, స్తోత్రములయ్యా. మరొక్కసారి మమ్మల్ని అందరినీ మీ చేతులకు అప్పగించుకుంటూ ఈ కొద్ది ప్రార్థన ఆలకించి ప్రతిఫలం దయచేయమని నజరేయుడు యేసు క్రీస్తు ప్రభు నామమున వేడుకొనుచు ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
అందరూ బాగుగా ఉన్నారా?
దేవుని
దేవుని కృప వల్ల అందరం బాగున్నాం బ్రదర్ గారు.
వల్ల బాగున్నాం బ్రదర్ గారండి.
నాకు సరిగ్గా వినిపించలేదు.
దేవుడి దయ వల్ల
అందరం బాగున్నాం బ్రదర్ గారు.
అందరం బాగున్నాం బ్రదర్ గారండి.
ఆమేన్. హల్లెలూయా.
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 మహోన్నతుడా యేసుక్రీస్తు ప్రభువా, నీ వాక్యము నాకు అందించుము. ప్రజలందరితో నన్ను మాట్లాడుము. ప్రతి ఒక్క వానితోను మాట్లాడువాడవు నాయనా. నీ వెలుగును ప్రకాశింప చేయువాడవు. నీ వాక్యమునివ్వండి. నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభుని వేడుకొంచు ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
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 ఉమ్, ఈరోజు ప్రభు చిత్తమైనంత టైం దొ- ఈరోజు ఎవరు?
రిచర్డ్.
రిచర్డ్స్.
రిచర్డ్.
రిచర్డ్స్ కూడా ఉంటాడు. ప్రభు చిత్తమైతే ఒక ఐదు నిమిషాలు లేట్ అయితే ముగించవచ్చును. ఆ కొంచెం ఎక్కువగా చెప్తానేమో. నా జీవితంలో ప్రభువు జీ- చేసిన కార్యమును గురించి చెప్పుతున్నాను. సరే, స- స- సరే. ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
సామెతలు ఎనిమిది ఇరవై ఒకటి వచనము.
సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై ఒకటి. నన్ను ప్రేమించిన వారిని ఆస్తికర్తలుగా చేయుదును.
నన్ను ప్రేమించిన వారిని
ఆస్తికర్తలుగా చేయుదును.
ఆస్తికర్తలుగా చేయుదును. ఆమేన్.
వారి నిధులను నింపుదును.
హల్లెలూయా.
అమ్మా,
వారి నిధులను నింపుదును.
వారి నిధులను
నింపుదును.
నింపుదును. ఆమేన్. నన్ను ప్రేమించువాని, ఎవరిని?
ప్రేమించు వారిని.
ప్రేమించువారు.
నన్ను ప్రేమించాలి.
యేసు ప్రభువుని ప్రేమించు.
ఆ నేను నేను మిమ్మల్ని ప్రేమిస్తాను, కానీ మీరు నన్ను ప్రేమించాలి. ఆస్తికర్తలుగా చేస్తాను, వారి నిధులను నింపుతాను.
నిధులు నింపు నింపుతాను.
దేవునికి స్తోత్రం. ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
అంటే శరీర సంబంధముగా ఈ లోకములో సంపాదించి పెడతాడు ఆయనకు?
కాదు కాదు, ఆత్మ సంబంధమే.
ఆ శరీర సంబంధమైనవి ఆయన నీకు అవసరాన్ని బట్టి నీకు సహాయం చేస్తాడు.
కాదు.
ఆమేన్.
ఆమేన్.
కొదవ చేయడు, కొదవ చేయడు కానీ
ఆ కాబట్టి నీకు ఆ
ఆత్మ సంబంధమైన ఆస్తి, పరలోక ఆస్తి.
యాకోబు ఒకటి పన్నెండు చూడండి, లేకపోతే సామెతలు ఎనిమిది పదిహేడు చదవమ్మా.
ఒకటి అలాగే
సామెతలు సామెతలు ఎనిమిది పదిహేడు.
అలాగే బ్రదర్, ఒక్క నిమిషం. యాకోబులోకి వెళ్ళాను. ఎనిమిది పదిహేడు. నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను.
నన్ను ప్రేమించు వారికి
నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను. నన్ను జాగ్రత్త
ఆమేన్. హల్లెలూయా. నీవు నన్ను ప్రేమిస్తే
నేను నిన్ను ప్రేమిస్తాను.
నేను నిన్ను ప్రేమిస్తాను.
నిన్ను ప్రేమి
నీవు ప్రేమిస్తే నీ నిధులు నింపుతాను, ఆస్తికర్తనుగా చేస్తాను.
అలాగే నన్ను జాగ్రత్తగా వెతికితే
అయితే నీవు నన్ను ప్రేమించున్నట్లయితే నేను నిన్ను ప్రేమించు ప్రేమించుచున్నాను. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
తర్వాత నన్ను జాగ్రత్తగా
జాగ్రత్తగా వెతికి వారు వెతుకువారు నన్ను కనుగొందురు.
నన్ను జాగ్రత్తగా వెదుకువారు
నన్ను కనుగొందురు.
నన్ను కనుగొందురు. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
నీ కనబడాలని ఏం చేయాలి?
వెతకాలి.
నువ్వు జాగ్రత్తగా వెతకాలి, జాగ్రత్తగా వెతకాలి, నన్ను కనుగొందురు.
హల్లెలూయా.
ఖచ్చితంగా నీవు ఆయన్ని కనుగొందువు. ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
నువ్వు ఆయన్ని కనుగొంటావు. ఎప్పుడు?
హల్లెలూయా. ఆమేన్.
నువ్వు ఆ నువ్వు జాగ్రత్తగా వెతకాలి, వెతకాలి, ఆయన వెతకాలి.
ఆయన్ని జాగ్రత్తగా వెతికితే కనుక్కుంటాం.
అంటే ఏదో ప్రార్థన చేస్తానా చేత్తనా ప్రార్థన చేస్తానా త్రూ యాపక మంత్రం అని ప్రార్థన చేయొచ్చు. అదే కదా కదా అది కాదు. నీవు నిజముగా ఆయనను వెతకాలి,
వెతకాలి.
వెతకాలి.
నువ్వు వెతకాలి. అప్పుడు ఆయన నీకు కనబడతాడు, నువ్వు ఆయన్ని చూస్తావు. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ తర్వాత ఐశ్వర్యము ఘనతలు.
హల్లెలూయా.
ఐశ్వర్యము ఘనతలు స్థిరమైనవి, కలిమియు నీతియు నా యొద్ద ఉన్నవి.
ఆమేన్.
ఆమేన్.
ఐశ్వర్య ఘనతను స్థిరమైన
ఆమేన్.
స్థిరమైన కలిమియు నీతియు నా యొద్ద ఉన్నవి.
కలిమియు నీయు నా యొద్దనున్నవి. నా యొద్ద నీ అన్ని నా దగ్గర ఉన్నాయి. ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా.
ఎక్కడున్నాయమ్మా?
ప్రభు
ఆయన వద్దే ఉన్నాయి
దేవుని దగ్గర.
నా యొద్ద
దగ్గరే ఉన్నాయి, ఉన్నాయి.
ఐశ్వర్యము ఘనత ఉన్నాయి.
ఉన్నాయి. యేసయ్య దగ్గర డబ్బులు దొరుకుతాయా? యేసయ్య దగ్గర డబ్బులు డబ్బులు దొరుకుతూ దొరుకుతాయా?
లేదు లేదు.
ఆ యేసయ్య దగ్గర డబ్బులు దొరకవు. ఐశ్వర్యం దొరికిద్ది, ఘనత దొరికిద్ది, స్థిరమైన కలిమి దొరికిద్ది,
కలిమి నీతి నీతి
నీతి, నీతి, నీతి నా యొద్ద ఉన్నది.
తర్వాత నీతి, నీతి ఆయన దగ్గర నా దగ్గర దొరుకుతుంది. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఉమ్.
ఉమ్.
ఆయన దగ్గర ఇవన్నీ ఉన్నాయి.
ఐశ్వర్యము ఘనత స్థిరమైన కలిమి నీతి కూడా ఉన్నాయి.
ఘనతలు
ఆ
మనం వెతికితే అవన్నీ
ఆయన యొద్ద ఉన్నవి.
అయితే ఆయన నీతిస్తాడు అవన్నీ.
వెతికితే అవన్నీ దొరుకుతాయి.
ఆమేన్.
హల్లెలూయా.
నన్ను ప్రేమించు.
ఆ ఇప్పుడు యాకోబు ఒకటి ప- పన్నెండు
ఒకటి పదినా పద బ్రదర్.
పన్నెండమ్మా.
ఒకటి పన్నెండు యాకోబు.
శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన
ఆ తన్ను ప్రేమించు వారికి
వాగ్దానము చేసిన కిరీటం
వాగ్దానం చేసిన జీవ
వాగ్దానము చేసిన జీవ కిరీటము
జీవ కిరీటం
జీవ కిరీటమును
పొందును.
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 హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు ఆయనను ప్రేమిస్తే
నాస్తి తృప్తిగా
ఆయన ఏం చేస్తాడు?
ఆయన
వారికి
చేస్తాడు,
వాగ్దానం చేసిన
వాగ్దానము
వారిని విధంగా
జీవ కిరీటం ఇస్తాడు.
చేసిన,
చేస్తాడు.
జీవ కిరీటం ఇస్తారు.
ఆయన వాగ్దానం చేసిన జీవ కిరీటము పొందుతావు.
జీవ కిరీటమును వాగ్దానం చేసి జీవ కిరీటమును పొందుతాడు.
ఆమేన్, హల్లెలూయా. నీవు నన్ను ప్రేమిస్తే నేను నిన్ను ప్రేమిస్తాను. నేను నువ్వు గనుక జాగ్రత్తగా వెతికితే నేను నీకు దొరుకుతాను.
నన్ను మీరు కనుక
ఆ ఐశ్వర్యము, ఘనత, స్థిరము,
స్థిరమైన
కలిమి,
కలిమియు
కలిమియు నీతియు నా యొద్ద
స్థిరమైన కలిమి నీతి నా వద్ద ఉన్నాయి.
నీతియు నా యొద్ద ఉన్నాయి.
ఉన్నవి అన్నారు.
నువ్వు నన్ను కూడా ప్రేమిస్తే నీకు వాగ్దానము చేసిన జీవ
వాగ్దానం చేయబడిన జీవ
జీవ
కిరీటము
కిరీటాన్ని పొందుకుంటాం.
కిరీటాన్ని పొందుతారు.
నువ్వు పొందుతావు.
ఆమేన్, హల్లెలూయా. ఆయన వారికి నిందులు నింపు నింపుతాడు, నింపులు
నిధులను నింపుతారు,
వారి నిధులను నింపుతారు,
అభి ఆశకర్తలుగా చేయుచున్నాడు నిన్ను.
చేస్తారు,
నువ్వు ఆయనను ప్రేమిస్తే చాలు, ఆయనను ప్రేమించిన నిన్ను.
హల్లెలూయా,
ఆమేన్, హల్లెలూయా.
ఆస్తికర్తలుగా చేస్తారు.
హల్లెలూయా.
ఒకటో తిమోతి ఆరు తొమ్మిదవ పంతొమ్మిది, ఆరు పంతొమ్మిది,
ఒకటో తిమోతి ఉమ్,
ఆరు పంతొమ్మిది.
అలాగే.
ఒకటి తొమ్మిది. తిమోతి తిమోతి తిమోతి
రాబోవు కాలమునకు ఒకటో తిమోతి ఆరు పంతొమ్మిది. రాబోవు కాలమునకు మంచి పునాది తన కొరకు వేసుకొనుచు మేలు చేయువారును సత్క్రియలు అను ధనమును గలవారును ఔదార్యము గల
సత్క్రియలు ధనము
గలవారును ఔదర్యము గలవారును తమ ధనములో ఇతరులకు పాలివారనై ఉండవలనని వారికి ఆజ్ఞాపించుము.
ఆమేన్.
అంటే వా- పద్దెనిమిది కూడా చదవండి అంటే.
వారు వాస్తవమైన జీవము సంపాదించుకొను నిమిత్తము రాబోవు కాలమునకు మంచి పునాది తమ కొరకు వేసుకొనొచ్చు. ఆయన చెప్పలేదు కదా,
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి సత్క్రియలోని ధనము నీవు పొందుకోవాలి.
సంపాదించుకో,
కాబట్టి ఈ లోక సంబంధమైన ధనము గురించి ఆలోచన నీకు అవసరము లేదు.
లేదు.
నీకెప్పుడు ఈ లోక సంబంధం గురించి ఆలోచించి ఆలోచించాల్సిన అవసరము నీకు లేదు.
సత్క్రియలు అనే ధనము సంపాదించుకో.
సత్క్రియలు నువ్వు కను ధనము నువ్వు సంపాదించుకోవాలి. ధనము ధనము అంటే ఏది? ఈ లోక సంబంధమైన ధనము కాదు,
కాదు కాదు, సత్క్రియలు.
ఆ కానీ సత్క్రియలు అనేటువంటి.
పరలోకం పరలోక సంబంధమైనటువంటి
ఆ ఆమేన్, హల్లెలూయా. లూకా సువార్త పద్దెనిమిది ఇరవై రెండు వచ్చిన చూడండి. ఆ డబ్బులు ఎట్లా సంపాదించుకోవాలో చూడండి.
పద్దెనిమిది వచ్చింది,
లూకా పద్దెనిమిది ఇరవై రెండవ వచనంలో నువ్వు ఆ డబ్బులు ఎట్లా సంపాదించుకోగలుగుతావు?
పద్దెనిమిది ఇరవై రెండు. యేసు నీవింకను ఒక నీకింకను ఒకటి కొదువుగా ఉన్నది, నీకు కలిగి ఉన్నవి అన్నీయు అమ్మి పేదలకిమ్ము, అప్పుడు పరలోకమందు
ఆ నువ్వు అన్నీ ఏం చేయాలి?
పేదలకు ఇవ్వాలి.
పేదలకి బీదలకేమో పేదలకేమో.
బీదలకిమ్ము, అప్పుడు పరలోకములో నీకు ధనము కలుగును.
నువ్వు ధనము కూర్చుకుంటా.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడింపుము అని అతనితో.
ఆ ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి నువ్వు ధనము కావాలంటే ఎలా వస్తుంది?
నీకున్నదాన్ని
నువ్వు పేదలకి నువ్వు ఈ లోకంలో డబ్బు సంపాదించుకున్నావు, కానీ నువ్వు బీదలకిమ్ము, అప్పుడు బీదలకిమ్ము, అప్పుడు పరలోకములో నీకు ధనము కలుగుతుంది. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరు సమాధానం సరిగా చెప్పట్లేదు.
హల్లెలూయా.
వాళ్ళు నేను ఒకవేళ నేను కరెక్ట్ గా చెప్పానో లేకపోతే వాళ్ళు సరిగ్గా లేదో నాకు తెలియదు.
హల్లెలూయా.
ఆమేన్.
మీరు కరెక్ట్ గానే చెప్పారు.
ఆమేన్. హల్లెలూయా.
కరెక్ట్గానే చెప్పారు బ్రదర్.
నా పేదలకు మీ ఆస్తి
హల్లెలూయా.
ఆమేన్.
అమ్మి ఇచ్చి ఆయనను వెంబడిస్తే ధనం కలుగుద్ది.
అట్లయితే డబ్బు డబ్బు పేదలకి
పంచి పెడితే
ఇవ్వాలి.
పంచిపెట్టు.
ఇవ్వాలి, పేదలకు ఇవ్వాలి.
పరలోకంలో ధనం సమకూర్చుకుంటారు.
పంచి నన్ను వెంబడించుము, నన్ను
వెంబడించు.
వెంబడించు.
వెంబడించమని చెప్పాడు. ఆమేన్, హల్లెలూయా.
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 మొట్టమొదట సారిగా నేను మొట్టమొదటగా ప్రభువులోకి వస్తున్న సమయంలో ఒక కల వచ్చింది. అది నా జీవితము మొత్తము దానిలో ఉంది అని నేను భావించాను. నేను చాలా క్లుప్తంగా చెప్తాను, టైం అయిపోతుంది. నేను ఒక బావి ఉంది, ఒక బావి చుట్టూ ఉంది.
బావి.
ఆ బావి, ఆ బావి సెంటర్లో జీవ వృక్ష ఫలము, జీవ వృక్ష ఫలము అనేటువంటి అక్కడ సెంటర్లో సముద్రము బావి బావిలో జీవ వృక్షము ఫలము దానిలో ఉన్నాయి.
ఫలం చెట్టు ఉందా? బావి లోపల ఉంది.
ఆ బావిలోకి దిగి దిగి నడిచిపోవచ్చు.
ఓ
అర్థమైందా?
అర్థమైంది.
బావిలోకి పోవచ్చు.
దిగి నడవాలి.
నేను ఎట్టాగైనా సరే దాన్ని తినాలి, దాన్ని సంపాదించాలి అని అనుకున్నాను అనుకున్నాను. తర్వాత అక్కడి నుంచి ఆ బావిలోకి దిగటము జరిగింది. ఇక ఆ బావిలో ఎన్ని ఓ భయంకరముగా వాడు శత్రువు యొక్క వాడి దగ్గర అన్ని వాడి దగ్గర బాణములు బాణములు అన్నీ అన్నీ ఉన్నాయి. వాడి దగ్గర ఆయుధాలు ఆయుధాలు అన్నీ ఉన్నాయి. అవన్నీ తీసుకున్నాడు. బయట ఎమ్మడి పడ్డాడు. నేను వాడికి దొరకలేదు. దొరకకుండా అట్లా పరిగెత్తుతున్నాను. పరిగె బావి సెంటర్లో, బావిలో అనమాట. ఆ బావి ఆ వాడు దాంట్లో దిగుతున్నాడు. వాళ్ళు సైనికులు, సైనికులంతా తిరుగుతూ సైతాను భటులు, సైతాను భటులు అని నాకు తెలుసు. కాబట్టి పరిగెత్తున్నాను. పరిగెత్తుతుంటే ఇక్కడ దేవునికి స్తోత్రము కలుగును గాక. ఇట్లా పరిగెత్తి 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 నాకు దారి తెలియలేదు, ఎటు పోవాలో అర్థం కాలేదు. ఆ సమయంలో ఒక స్త్రీ ఒక స్త్రీ నేను ఆ స్త్రీ పలాని స్త్రీ అని నేను నేను నాకు అర్థమైంది, కానీ అది నిజమో కాదో నాకు తెలియదు. రెండు, చిన్న స్త్రీ, చిన్న పాప, తల్లి రెండవ స్త్రీ కనబడింది.
చిన్న పాప,
బహుశా నేను అనుకున్నాను అది అబద్ధమో నిజమో కాదు నాకు. నేను ఒకటి ఎవరు ఆ ఉషశ్రీ, ఒక పెద్దది ఉషశ్రీ అయి ఉండవచ్చును. రెండవ స్త్రీ ఈ అమ్మాయి పేరు
దీపన.
చెల్లి బిందు.
బిందు.
ఆ బిందు ఆ రెండు చిన్న అమ్మాయి. ఆ అమ్మాయి చిన్నప్పుడు నాకు పరిచయం, చాలా చిన్నప్పుడు అమ్మాయి. వీరిద్దరని నేను అనుకున్నాను, అది కరెక్టో కాదో నాకు తెలియదు. కానీ ఫేసులు నాకు అట్లా కరుస్తున్నాయి, ఏంజిల్స్ లాగా కనబడుతున్నాయి అట్లా నేను నేను అనుకుంటున్నాను. ప్రభువు నన్ను క్షమించుక.
మీరు వీళ్ళని చూసినాక అప్పుడు నేను చూసిన ఫేస్లు అవి అని గుర్తొస్తుంది.
ఆ నేను ఇలా వీళ్ళని చూసిన తర్వాత ఆ ఫేస్ దగ్గరకు వచ్చిండగా నాకు అనిపించింది. అందుకని నేను అవి అనుకున్నాను. అది అవునో కాదో నాకు తెలియదు. కానీ ఇద్దరు ఇద్దరు చిన్న పిల్ల, ఒకటి చిన్న పిల్ల, ఒకటి పెద్దమ్మ, ఇద్దరు అక్కడ దానిలో పరిగెత్తున్నప్పుడు వాళ్ళిద్దరు సడన్ గా నా దగ్గరకు వచ్చారు. నా దగ్గరకు వాళ్ళు వచ్చారు వాళ్ళిద్దరు. వచ్చిన తర్వాత నన్ను పట్టుకొని పరిగెత్తున్నారు. అంటే వాళ్ళకి అందకుండా, వాళ్ళకి నేను అందకుండా వాళ్ళు నన్ను కాపాడుతున్నారు కాపాడుతున్నారు. ఆమేన్, హల్లెలూయా. అప్పుడు
హల్లెలూయా.
అక్కడ తర్వాత చిన్నగా ఆ వీళ్ళిద్దరూ నన్ను జాగ్రత్తగా
కొండ ఎక్కించారు ఎక్కించారు
కొండ కొండ మొట్టమొదట లోనకి లోన పరిగెత్తనం పరిగెత్తినప్పుడు ఆ యొక్క
తర్వాత బయటకు వచ్చారు బయటకు వచ్చారు అటు నుంచి
రక్ష ముందు ఆ పన్నెండు అది నూతన ఫలము ఫలము జీవవృక్ష ఫలముని నేను పోయి తీసుకున్నాను.
జీవవృక్ష ఫలం.
జీవన్ వృక్ష ఫలాన్ని నేను తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇక వాళ్ళలో భయంకరమైన స్పీడ్ పెరిగింది. వాడిలో స్పీడ్ పెరిగింది పెరిగింది పెరిగి పట్టుకోవాలని నిస్స ప్రయత్నం చేస్తున్నారు. కానీ వాళ్ళ వల్ల కాలేదు, నన్ను పట్టుకోవడానికి ప్రయత్నము చేస్తున్నారు కానీ ప్రయత్నము చేయలేదు. అక్కడ నుంచి నన్ను వాళ్ళిద్దరూ అట్లా అట్లా తీసుకొని వచ్చి నన్ను ఆ దారి నుంచి కాకుండా ఆ బావిలో వేరే రూటు వేరే రూట్లోంచి నన్ను తీసుకొని బయటకు తీసుకొని వచ్చారు.
వేరే దారి మళ్ళించారు.
అప్పుడు ఇవన్నీ తీసుకొని బయటకు వచ్చాయి, ఖడ్గ ఖడ్గాలన్నీ తీసుకొని రెడీ అయిపోయారు. కానీ నేను అక్కడి నుంచి అడుగు కూడా ముందుకు రావడానికి వాళ్ళకి అధికారము లేదు. ఆ ఆ బావి బావి దగ్గర కొండ మీద ఉన్నటువంటి ఆ బావి దగ్గర ఉన్నటువంటి ప్రదేశం మాత్రమే రాగలరు, అది దాటి రాలేదు.
కొండ కొండ
కానీ ప్రభువు నన్ను ఇక్కడ తీసుకొచ్చాడు. అక్కడ హెలికాప్టర్ అక్కడ రెడీగా
ఆ కొండ మీద హెలికాప్టర్,
హెలికాప్టర్ రెడీగా ఉంది. ఆ యొక్క అది తీసుకున్నాను తీసుకున్నాను వాళ్ళు దాన్ని ఎక్కిచ్చారు.
వీళ్ళిద్దరూ దాన్ని ఎక్కించారు.
ఆమెన్, హల్లెలూయా, హల్లెలూయా, దేవుడు.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
Hallelujah.
దాన్ని చూసినాక అప్పుడు నీకు గుర్తొచ్చింది, అప్పుడు నాకు సహాయం చేసిన దేవదూత ఈ సిస్టర్ ఏమో అని గుర్తొచ్చిందని చెప్పారు.
అది చెప్పాను. తర్వాత ఇప్పుడు ఈ పిల్లని చూసిన తర్వాత ఈ పిల్లని నేను చూశాను అనిపించింది. కాబట్టి నాకు నాకు ఇప్పుడు ప్రస్తుతము పరిస్థితుల్లో ఉన్న సహాయము ఖచ్చితంగా ఆ పిల్ల ద్వారా సహాయం జరుగుతుంది. ఆనాడు మరి ఏం జరిగిందో నాకు తెలీదు. కానీ ఆయన ఇద్దరు ఇద్దరిని ఇద్దరిని సహాయం
సహాయంగా
నాయకులుగా పంపించారు.
సహాయకులుగా ఉంచారు.
సహాయం చేయటముగా కొరకుగా ఇద్దరిని పెట్టున్నారు. వాళ్ళు దేవదూతలు అయితే దేవునికి స్తోత్రము కలుగును గాక. ఒకవేళ వీళ్ళు గనకైతే ఒకవేళ వీళ్ళేమో నాకు తెలియదు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి అనేక దేవుడు అనేక కార్యములు జరిపేటువంటి దేవుడు.
హల్లెలూయా.
అదేంటంటే జీవవృక్ష ఫలము. ఎందుకు ఇది మొట్టమొదటిది చెప్పాను. నా పేరు జీవ గ్రంథములో
లిఖించబడి ఉన్నది,
జీవ గ్రంథములో నా పేరు రాయబడినది చెప్పాను.
రాయబడి రాయబడి ఉన్నది
కాబట్టి ఇక్కడ తినటానికి జీవవృక్ష ఫలము ఇచ్చాడు. ఇక్కడ నా పేరు జీవ గ్రంథములో రాయబడింది.
పేరు రాసున్నది, రాయబడి ఉన్నది.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ విషయము ఇంకా స్పష్టంగా నేను చెప్పలేను. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
సర్వోన్నతుడా యేసుక్రీస్తు ప్రభా, నీవు నాకు తెలియజేసిన విషయాన్ని, అవును మా ప్రభా, ఆ, అవునయ్యా, ఆ తర్వాత నువ్వు గొప్ప అద్భుతం చేశావు. నేను ఏమీ ఎరుగని వాడను, అమాయకుడిని ప్రభా. నీ వెలుగుని నా మీద ప్రకాశజేయము మా ప్రభా. నా ప్రభా, ఇక్కడ నా ఫీజు ఇక్కడ ఉన్న ప్రజలందరికీ నీ వెలుగును ప్రకాశింపజేసి నాయన మమ్మల్ని ఆశీర్వదించి జీవించమని ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమున ప్రార్థన చేస్తున్నాను. ఆమేన్.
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 హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
పల్లవి పాడండి అమ్మా.
నీ కార్యములు ఆశ్చర్యములు దేవా, నీ కార్యములు.